ఇక దేశంలో ఎమర్జెన్సీ విధించి ఇప్పటికి యాభై ఏళ్ళు మనం పురాగా చేసుకున్నాం. ఈ సందర్భంగా ఇందిరాగాంధీ మేడం గారు సర్కారు విధించినటువంటి ఎమర్జెన్సీ మీద ఇవాళ మోడీ సారు రియాక్ట్ అవ్వకుండా వచ్చిండయ్యా. ఎమర్జెన్సీ టైంలల్లో రాజ్యాంగ స్ఫూర్తిని ఉల్లంఘన చేసినటువంటి విధానాన్ని ఏ ఒక్క భారతీయుడు కూడా మర్చిపోని మరపులేని ముచ్చట. రాజ్యాంగ సూత్రాలను బలోపేతం చేసేటందుకు మా సర్కారు కట్టుబడి ఉన్నది. రాజ్యాంగ వ్యవస్థల పొందుపరిచిన విలువలను ఆ టైంలలో పట్టించుకోలేదని విమర్శలు జరంతా గట్టిగానే ఘాటుగానే ఇసిరిండయ్యా ఇందిరాగాంధీ మేడం మీద. ప్రాథమిక హక్కుల్ని సస్పెండ్ చేసిళ్ళు, పత్రికా స్వేచ్ఛ నాశనం అయిపోయింది. ఎమర్జెన్సీ టైంలో పెద్ద సంఖ్యలలో రాజకీయ లీడర్ని, సామాజిక కార్యకర్తలను, విద్యార్థులను, సాధారణ కామన్ మనుషులను సుతం జైళ్ళల్లో పెట్టిండ్రని చెప్పి మోడీ సారు గుర్తు చేసిండయ్యా. ఆనాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ సర్కారు ప్రజాస్వామ్యాన్ని అరెస్టు చేసింది. ఎమర్జెన్సీ రోజుల్ని సంవిధాన హత్య దినగా జరుపుకోనున్నట్లు ప్రధానమంత్రి మోడీ సారు ఈ సందర్భంగా ఎప్పుడే కాదు ఎక్స్ వీడియోలో పెట్టిన పోస్టు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగానే షేక్ చేస్తున్నది. ఏదేమైనా ఇందిరాగాంధీ సర్కారు విధించినటువంటి ఎమర్జెన్సీ ఇప్పటికీ పురాగా మనం యాభై ఏళ్ళు చేసుకున్నామని చెప్పి మోదీ సారు ఎక్స్ వీడియో వేదికగా పెట్టినటువంటి పోస్టుకు కాంగ్రెస్ పెద్దల నుంచి అయితే ఇంకా రియాక్షన్ రాలేదు. మరి ఇప్పుడు మోడీ సారు పెట్టిన దాని మీద కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎట్లా రియాక్ట్ అవుతారో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.